తెలంగాణలో ఆషాఢ మాసంలో అమ్మవారికి ఘనంగా పూజలు జరిపించే సంప్రదాయం ఉన్నది. అందులో బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణంతో ఆషాఢ జాతర మొదలవుతుంది కాబట్టి ప్రభుత్వం తరఫున ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇటు ఎండోన్మెంట్స్ వాళ్ళు, అటు పోలీస్ వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేస్తూ చాలా మంచిగా ఈసారి సిస్టమ్ అంతా కూడా సెట్ చేసుకొని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనానికి పంపిస్తున్నారు.
సైడ్కి
మా నాన్నగారు పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మాకు ఆనవాయితీగా వస్తుంది. పొద్దున్నే ఎల్లమ్మ క- దర్శనం చేసుకొని ముందుకు వెళ్తాము. అట్లా ఈ రోజు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. చాలా అమ్మవారు కలగా ఉంది. అందరికీ కూడా చల్లగా చూడాలని, వర్షాలు బాగా పడి ఆయుర ఆరోగ్యాలతోటి తెలంగాణలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లే ప్రజల కోసం పనిచేసే నాయకుడు రేవంత్ రెడ్డి గారి పాలన ప్రజలకు అందరికీ కూడా మంచి జరగాలని, అన్ని పథకాలు అందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చామండి.
ట్వెల్వ్.